అగ్ని ప్రమాదాలను అరికట్టేందుకు నివారణ పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఆర్టీసీ డిపోలో అగ్నిమాపక సిబ్బంది అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో ఆర్టీసీ ఉద్యోగులు, డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్స్ కి అగ్ని ప్రమాదం సంభవించిన సమయంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే అంశంపై డెమో నిర్వహించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారి గ్యాస్ లీక్ అయిన సమయంలో ప్రమాదాల్లో గాయపడిన వారికి ప్రథమ చికిత్స, ముఖ్యంగా ఇళ్లలోని వంటగదిలో గ్యాస్ లీకేజ్ అయినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు మంటలను అదుపులోకి తీసుకొచ్చే పరికరాలు, ఏ సమయంలో ఎలాంటి పరికరాలు ఉపయోగించాలన్న వివిధ అంశాలపై అవగాహన కల్పించారు. ప్రజలు ఏదైనా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు వెంటనే వన్ జీరో వన్ కి సమాచారం అందించాలన్నారు. అప్రమత్తతతోనే ప్రమాదాలు చాకచక్యంగా నివారించవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక సిబ్బంది, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
డ్రైవర్స్ ఉన్నారా? డ్రైవర్స్ ఎవరన్నా ఇంకా?
లైట్గా నొక్కండి, హెవీగా నొక్కండి, పౌడర్ ఎక్కువ వస్తుంది. ఓకే బాస్, అంతే. మళ్ళీ ఒకసారి నొక్కరండి. ఓకే బాస్, అంతే. దీన్ని నొక్కడమే, ఈ ట్రిగ్గర్ నొక్కితే పౌడర్ రిలీజ్ అవుతుంది. అర్థమైంది కదా సార్? మీకు ఇంట్లో వంట చేసేటప్పుడు ఇక్కడ పైపు ఉంటుంది కదండి గ్యాస్ స్టవ్ దగ్గరగా. ఆ పైపు ఒక్కోసారి ఏమవుతుంది, ఎలకలు అవి కొట్టి మనం చూసుకో సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఒకే పైపు వాడుతూ ఉంటాం. ఆ నైట్ ఎలకలు కొట్టేసినప్పుడు ఏమైందంటే అందులో నుంచి గ్యాస్ లీక్ అయ్యి మనం ఇక్కడ ఆన్ చేయగానే అక్కడ కూడా ఫైర్ వచ్చేది. వచ్చినప్పుడు మనం గ్యాస్ బండిని దగ్గరగా ఆర్పొచ్చు అనుకుంటే సింపుల్ గా రెగ్యులేటర్ బంద్ చేస్తే సరిపోదు. అనుకుంటే ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, మంట ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. సిలిండర్ నుంచి, రెగ్యులేటర్ నుంచి, ఈ రెగ్యులేటర్ నుంచి మంటకు మధ్యలో మినిమం నాలుగు అంగుళాల గ్యాప్ ఉంది, కనిపిస్తుంది కాండి. ఈ గ్యాప్ లో ఎల్పిజి ఉంటది, గ్యాస్ ఉంది ఈ గ్యాప్ లో. ఇక్కడ నుంచే ఫైర్ స్టార్ట్ అయింది. మనం ఆర్పగలం అనుకుంటే ధైర్యం ఉంటే ధైర్యంగా వెళ్ళేసి ఆ పిన్ను మూసేయండి, సరిపోతుంది. సింపుల్.
అదేమి మన చేతికి మంటలాగా వేడి లెక్క ఉండదు.
భయం
సో ఒకసారి మళ్ళీ వెలిగించండి.
అది. ఆ గ్యాప్ అనేది ఎందుకు ఉంది అంటే
చేసారా? జస్ట్
అట్లా ఆఫ్ చేసిన తర్వాత ఎంబటే రెగ్యులేటర్ కట్ చేయాలి.
ఓకేనా?
దగ్గరగా.
ఓ వాళ్ళు కనపట్లేదుగా.